బీజేపీ మూల సిద్ధాంతమే మనుధర్మ శాస్త్రాన్ని అవలంబించడం. మనుధర్మ శాస్త్రంలో ఎప్పుడు కూడా మహిళల్ని గౌరవించినటువంటి చరిత్ర లేదు. అందుకే ఈ రోజు అత్యంత దుర్మార్గంగా మరి ఢిల్లీ బీజేపీ పార్టీ అభ్యర్థి, ఎంపీగా పనిచేసి ఎమ్మెల్యేగా ఈరోజు పోటీ చేస్తున్నటువంటి రమేష్ బిధూరి అత్యంత జుగుప్సాకరంగా, అత్యంత హేయమైనటువంటి వ్యాఖ్యలను మా మహిళా ఎంపీ, ఒక త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రియాంక గాంధీ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలకు బీజేపీ వెంటనే మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా మహిళల పట్ల మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే రమేష్ బీదూర్ని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి మహిళల పట్ల మీ పార్టీకి ఉండేటువంటి చిత్తశుద్ధి ఏందో నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా బీజేపీ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలు ఏంటిది మీరు అంటే, మేము ఇప్పటికే చెప్తా ఉన్నాం, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. మనుధర్మం అనేది మతం ముసుగేసుకొని ముందుకొస్తా ఉంది. అధికారం కోసం దేవుళ్లను, మహిళలను, మతాలను వాడుకొని వచ్చే బీజేపీ పార్టీ నాయకత్వం ఈ రోజు అత్యంత దారుణంగా ఒక మహిళా ఎంపీ పట్ల రోడ్ల కింద వేసి రోడ్లతో సమానంగా చూడడం అంటే మహిళలకు వీరిచ్చే గౌరవం ఏపాటిదో అర్థమైతుంది. గతంలో కూడా ఈ రమేష్ బిధూరి అనేకంగా ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన మీద కనీసం చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే బీజేపీ జీన్స్ లోనే బీజేపీ నరనరన ఉన్నటువంటిదే మరి మహిళా వ్యతిరేకత, అదే విధంగా అట్టడుగు వర్గాల పట్ల వ్యతిరేకత, ఆ అదే విధంగా రాజ్యాంగం పట్ల చిన్న చూపు. సాక్ష్యం అమిత్ షా గారు నిన్నగాక మొన్న అసెంబ్లీలో మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, దేవుణ్ణి తలవండి, దేవుడు గుండెలో ఉంటాడు, అంబేద్కరు మరి ఊర్లో ఉంటాడు, గుండెల్లో ఉంటాడు, ప్రతి ప్రగతిలో ఉంటాడు, ప్రతి మనిషి హక్కులో ఉంటాడు. ఈ రోజు ప్రియాంక గాంధీ మీద చేసినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి ఈ దుష్ట వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. బీజేపీ పార్టీ కూడా ఈ ఢిల్లీ అభ్యర్థిగా మీరు ఇచ్చిన టికెట్, ఇలాంటి దుర్మార్గులకు టికెట్ ఇస్తే రాబోయే కాలంలో మహిళలు స్వేచ్ఛగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేదు. బీజేపీ పాలనలో గతంలో గుజరాత్లో గాని, ఉన్నావ్లో గాని, అత్రాస్లో గాని, కత్రా గాని ఇట్లాంటి అనేక సంఘటనలు మీ పాలనలో మీ బీజేపీ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి అమ్మాయిల మీద అత్యాచారం చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి నాయకుల యొక్క పాలన ఏ ప్రజలు కోరుకోవడం లేదు. మీలాంటి ఇలాంటి దుర్మార్గులకు టికెట్లు ఇచ్చి వాళ్ళని ప్రజాప్రతినిధులుగా చేస్తే అసలు మహిళలు ఇవాళ నియోజకవర్గాల్లో బతకగలుగుతారా, తిరగగలుగుతారా? కాబట్టి ఈ రోజు ప్రియాంక గాంధీ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆమె బుగ్గలను అంటే రోడ్లను బుగ్గలతో ఆమె ఒంటి మీద అంటే ఆమె శరీరంతో పోల్చడం అంటే మహిళలను ఒక ఆట వస్తువులుగా, ఒక అశ్లీల చిత్రాలుగా వంట గదికే పరిమితం అయి ఉండాలి, మహిళలకు ఎలాంటి నిర్ణయాధికారం ఉండొద్దు, స్వేచ్ఛ ఉండొద్దు అని చెప్పినటువంటి మనుధర్మాన్ని మీరు మళ్ళీ తీసుకొచ్చి అంబేద్కరిజాన్ని ఒక మంటగలిపి మనుధర్మాన్ని మీరు ఏ రకంగా ముందుకు తీసుకొస్తున్నారో ఈ రోజు మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రియాంక గాంధీ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు స్పష్టంగా అవుతున్నాయి. ప్రజలారా ఆలోచించాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి యుద్ధం ఏదో రెండు మూడు మతాల మధ్య, రెండు మతాల మధ్య కాదు, రెండు ఆ సిద్ధాంతాల మధ్య. ఒకటి మహిళలను, అట్టడుగు వర్గాలను అణిచివేసేటువంటి మనుధర్మము, మరి అట్టడుగు వర్గాలకు, మహిళలకు, మనుషులకు మనుషులుగా చూసేటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం యొక్క రక్షణ పట్ల ఈ రెండు ఈ రెండు సిద్ధాంతాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రియాంక గాంధీ గారిని ప్రియాంక ప్రతి ఒక్కరూ ప్రియాంక గాంధీ గారిపై చేసినటువంటి బీజేపీ బి రమేష్ బిధూరి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఖండించాలి. ప్రతి మహిళా లోకానికి ఇది అవమానకరం. ఆయన ఆయన ఆమె మీద అన్న వ్యాఖ్యలు కేవలం ప్రియాంక గాంధీ గారిని కాదు, వాళ్ళ మూఢత్వం, వాళ్ళ దురంకార పురుషాధిక్య భావజాలం అనువనున బీజేపీ నాయకుల మెదళ్లలో ఉంది. దానిలో భాగంగానే ఒక మహిళ యొక్క శరీరాన్ని రోడ్లతో సమానంగా చూడడం అంటే మరి వాళ్ళ యొక్క దుర్బుద్ధి, వాళ్ళ యొక్క చూసే నీచ సంస్కృతి, ఆడవాళ్ళని చూసే కల్చర్, వాళ్ళ యొక్క ఆ వికృత చేష్టలు మనకు అర్థమైతా ఉంది. బేషరతుగా బీజేపీ అధిష్టానం క్షమాపణ చెప్పాలని, అదే విధంగా రమేష్ బిధూరిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.